మందా వెంకట్రావు గారికి, కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మమ్మల్ని ఈ నరసరావుపేట గ్రామానికి రప్పించి నా ప్రదర్శన కూడా అందరికీ చూపించినటువంటి మహానుభావుడు హార్మోనిస్ట్ గారు, మా గురువర్యులైనటువంటి
కోటి వెంకటరత్నం.
చేవు చెవుల కోటి వెంకటరత్నం గారి పాద పద్మాలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
క్లారినెట్ క్లారినెట్
వారిని ఒక్కసారిగా వేదిక పైకి వచ్చి నాతో ఫోటో కనీసం దిగవలసిందిగా నా కోరిక.
మా తమ్ముడు సాంబశివరావు మొత్తం ఎక్విప్మెంట్ అంతా వాడుకున్నాడు. ఒకసారంట ఇలా చాలా భయంకరంగా విచిత్రంగా నవ్వాడట. ఒకసారి
ఓకే ఓకే.
రెడీ. మరి ఆనాడు తెనాలిలో వల్లూరి వెంకటరామయ్య చౌదరి, గుడివాడలో బిఎన్ సూరి, రాజోలులో రాజోలు లక్ష్మణరావు, ఇలాంటి మాయల పకీర్లందరూ వాళ్లే. మరి ఆచంట వెంకటరత్న నాయుడు బాబాయ్ వాళ్లే స్వతహాగా నవ్వేవాడు. ఇవాళ ఆధునిక సాంకేతికతను కూడా తమ్ముడు సాంబశివరావు వాడుకుంటున్నాడు. అది చాలా ఎఫెక్ట్ అయ్యి చాలా మంది తన్మయం చెందించి గురువుగారు ఒకసారి నవ్వించండి నవ్వించండి అన్నాడు. నవ్వాడు తమ్ముడు. మీరందరూ ఎంజాయ్ చేస్తే ఒకసారి చప్పట్లు కొట్టాలి.